Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసి అయితే 20 కిచెన్ టిప్స్ అండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నైతే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రతి ఒక్కరికి అంటే ఇన్ని రోజులు మహిళలు పడే శ్రమ, కష్టం, బాధ ఇట్టే మాయమైపోయే చిట్కాలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే అరటిపండు ఉంటుంది కదండి. అరటిపండు తినేసిన తర్వాత మనం తొక్కలను పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి అయితే చక్కగా ఇలా యూజ్ చేసుకోండి. నేనైతే ఇలా అరటిపండుని తినేసాను లోపలదైతే. ఇప్పుడు పైన తొక్క ఉంటుంది కదా, దీంట్లో ఒక చిన్న పార్ట్ని అయితే తీసేసుకొని దీని మీద అయితే కాఫీ పొడి ఉంటుంది కదండి, బ్రూ కాఫీ పొడి. మీ దగ్గర ఏ కాఫీ పొడి ఉంటే దాన్ని యూజ్ చేసుకోండి. దీనికి ఇలా కాఫీ పొడి వేసి రుద్దేయాలి. దీన్ని ఏం చేయాలంటే మనం ఫేస్ మీద చక్కగా ఒక 5 నిమిషాలు ఇలా మసాజ్ చేసామనుకోండి, స్క్రబ్ చేస్తే ఏమవుతుందంటే మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అనేది రిమూవ్ అయిపోతుంది. అదేవిధంగా బనానా తొక్కది ఏంటంటే స్మూత్గా ఉంటుంది, అంటే ఫేస్ కూడా చాలా స్మూత్గా తయారవుతుంది. కాఫీ పొడి ఏం చేస్తుందంటే పైన ఉన్న ఆ డట్టీని అంతా పోగొట్టేస్తుందండి. ఇలా రుద్దేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగి చక్కగా వాటర్ తోటి కడుక్కున్నాం అనుకోండి, ఫేస్ అయితే చాలా నీట్గా చాలా మెరుస్తూ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్సే కదా, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, బియ్యంలో పచ్చ కర్పూరంని వేసి చూడండి. చూస్తే నిజంగా షాక్ అవుతారు. ఇది ఎంత బాగా హెల్ప్ అవుతుందంటే ప్రతి ఒక్క మహిళ ఇన్ని రోజులు పడ్డ కష్టం, బాధ మొత్తం ఇట్టే మాయమైపోతుంది. పచ్చ కర్పూరం అయితే మనకి పచారీ షాప్లో దొరుకుతుంది కదా, ఎక్కడైనా సరే అడిగినా దొరుకుతుందండి. ఈ కర్పూరం, పచ్చ కర్పూరము, బియ్యము ఇవి రెండైతే చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా బియ్యంలో పచ్చ కర్పూరాన్ని వేసేసి మనం ఏం చేద్దామంటే ఒక పల్చటి కర్చీఫ్ ఉంటుంది కదా, చిన్న టవల్ లాంటిది ఏదైనా సరే మీ దగ్గర కర్చీఫ్ ఉంటే కర్చీఫ్ తీసేసుకోండి, చేతి రుమాలు అంటారు కదా, ఇలా తీసేసుకుని ఇందులో అయితే ఒక 2 స్పూన్ల బియ్యం వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద బిల్ల సైజు వచ్చేసి పచ్చకర్పూరం బిల్లనైతే తీసుకోవాలి. చూడండి, పచ్చకర్పూరము దీన్ని చక్కగా ఇలా పొడిలాగా చేసేసుకొని ఈ బియ్యంలో అయితే కలిపేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఒక మూటలాగా ఇలా కట్టేసుకోవాలి, లేకపోతే ఇలా గట్టిగా పట్టుకున్నా సరిపోతుందండి. దీంతో యూజ్ ఏంటంటే మనకి బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువ అయిపోయి శ్వాస ఆడకుండా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా జలుబు చేసినప్పుడు. అప్పుడు నబ్లైజేషన్ పెట్టించుకుంటాము, లేకపోతే ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటాము. అలా కాదండి, ఇలా పచ్చకర్పూరం బియ్యంని ఇలా కలిపేసుకొని వాసన చూసామనుకోండి, నిజంగా మన ముక్కు దిబ్బడ అనేది ఇట్టే మాయమైపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. బ్రీతింగ్ అయితే శ్వాస ఆగిపోయే వాళ్ళకు కూడా చక్కటి రెమెడీ అండి ఇది. ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, డీప్ ఫ్రిడ్జ్లో అండి చూడండి ఐస్ గడ్డ ఎలా ఫామ్ అవుతుంది. ఇదైతే ప్రతి వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే దాన్ని చక్కగా రిమూవ్ చేసేసిన తర్వాత ఐస్ గడ్డ మొత్తం తీసిన తర్వాత మళ్ళీ ఆన్ చేసే ముందు ఏం చేయాలంటే తప్పకుండా ఈ డీప్ ఫ్రిడ్జ్లో అయితే సాల్ట్ని అయితే మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. ఉప్పును కనుక మనం మొత్తం రుద్దేసి మనం తర్వాత ఆన్ చేసామనుకోండి, మనకు కొంచెం ఎక్కువ రోజుల వరకు అయితే లోపల ఐస్ గడ్డ అనేది ఫామ్ అవ్వకుండా మనకి పని శ్రమ తగ్గుతుందండి. మహిళలు అయితే చాలా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు ఊరికే క్లీన్ చేయాలంటే కదా. ఈసారి ఇలా ట్రై చేయండి, సాల్ట్ చక్కటి పరిష్కారం అండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పుట్నాలండి. పుట్నాలు అయితే ఎంత త్వరగా పురుగు పట్టేస్తుందంటే అసలు ఊరికే ఊరికే పురుగు పడతా అంటే పడేస్తూ ఉంటాము, ఎక్కువ రోజులు నిల్వ ఉండనే ఉండదు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే దీన్ని చక్కగా బిర్యానీ ఆకులు అయితే ఇందులో పెట్టేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుందండి, ఫ్రెష్గా కూడా ఉంటుంది, పడేయకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, చపాతీలు చేయడానికి మనము కింద పేపర్ అన్నా పెట్టాల్సి వస్తుంది, లేకపోతే గట్టు మీద అంత పిండి పిండి అయిపోతూ ఉంటుంది కదండి. ఆ బాధ నుంచి తప్పించుకోవాలంటే చక్కటి పరిష్కారం ఏంటంటే మన ఇంట్లో అయితే ఈ పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి, ఇస్తరాకులు. ఇస్తరాకు మీద చక్కగా ఇలా పిండి జల్లేసి మనం చపాతీలను కనుక ఇలా రాటుకున్నాం అనుకోండి, పిండి అనేది కింద పడకుండా మనకి చపాతీలు కూడా చాలా చక్కగా వస్తాయండి. చూడండి, మనకు పీటనే అవసరం లేదు, చక్కగా ఇలా ఇస్తరాకు మీదనే మనము చక్కటి చపాతీలను అయితే చేయొచ్చు. చూడండి, ఈజీ ప్రాసెస్, చాలా స్పీడ్గా కూడా అయిపోతుంది. చక్కగా కింద అంటుకోదండి, మన కింద పిండి వేసాం కదా. చూడండి, పిండి అనేది మనకు ఫ్లోర్ మీద పడకుండా నీట్గా ఆ ఇస్తరాకులోనే ఉంది చూసారా. అంటే పని అనేది తగ్గిపోతుందండి, శ్రమ చాలా వరకు టైం అనేది సేవ్ అవుతుంది కదా. చక్కగా ఇలా చపాతీలను అయితే ఈసారి ఈ టిప్ని యూజ్ చేసి చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి గ్యాస్కెట్స్ అండి. పప్పులు ఉడకబెట్టాలంటే ఈ గ్యాస్కెట్ అయితే ఊరికే లూజ్ అయిపోయి మనకి గాలి బయటకు వచ్చి పప్పు సరిగా ఉడకదు, ఇబ్బంది పెడతా ఉంటుంది కదా. అలాంటప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఇలా పెట్టేసేయండి. ఒక 1 అవర్ అలా పెట్టేసిన తర్వాత తీసామనుకోండి, అది చక్కగా గట్టి పడిపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాలి, అలా అయితేనే స్టిఫ్గా తయారవుతుంది. దీన్ని చక్కగా ఇలా మనం పెట్టేసి మనము పప్పును ఉడకబెట్టేసామనుకోండి, మనకు విజిల్స్ అనేది చక్కగా వస్తుందండి. మనకి పైన పొంగు కూడా రా, చూసారా, పైన ఎటువంటి పొంగు లేకుండా చక్కగా పప్పు అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ టిప్ వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో నిమ్మకాయలను పెట్టి చూడండి, మనకి ఎంత బాగా హెల్ప్ అవుతుందో. నిమ్మకాయల రేట్లు అయితే ఆకాశానికి అంటుతున్నాయండి. ఒక్కో నిమ్మకాయ 10 రూపాయల కోటండి. ఎంత కాస్ట్లీ ఉన్నాయో. వీటిని అయితే స్టోర్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా. అంటే మనం ఎంత చక్కగా జాగ్రత్తగా పెట్టినా కూడా ఇవి త్వరగా పాడైపోతాయి, మనకి యూజ్ లేకుండా అయిపోతాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా నిమ్మకాయలను అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఈ ప్రాసెస్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఇలా కట్ చేసిన తర్వాత రసాన్ని అయితే మొత్తం పిండేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకోండి. మనకి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు నిల్వ ఉంటుందండి, పాడవ్వకుండా మనకు అప్పటికప్పుడు అవసరం అయ్యేటట్టు. చూడండి, ఇలా రసం మొత్తం పిండిన తర్వాత మనము ఐస్ గడ్డలు మన ఉంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఐస్ గడ్డలు ఫామ్ చేసుకుంటాం కదా, ఈ ట్రేలో అయితే ఈ నిమ్మ రసాన్ని అయితే పోసుకోవాలి. ఓకే, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఏం చేద్దామంటే ఫ్రిడ్జ్లో అండి, డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు చక్కగా వాటిని బయటికి తీసి మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇందులో అయితే 3 అవర్స్ తర్వాత అయితే చక్కగా ఇది గడ్డలాగా ఫామ్ అయిపోయింది, ఐస్ గడ్డలాగా చూసారా. ఇప్పుడు మనం ఏదైనా పులిహోర కానీ లేకపోతే ఏదైనా రెసిపీలోకి మనం వాడుకోవాలనుకున్నా, లేకపోతే ఎర్లీ మార్నింగ్ చాలామందికి నిమ్మ వాటర్ తాగడం అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా చూడండి ఇలా ఐస్ గడ్డని ఇలా తీసేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసామనుకోండి, అది మళ్ళీ లిక్విడ్ రూపంలోకి ఫామ్ అయిపోతుంది. చూసారా, మీకు ఆ గింజను కూడా అలానే ఉంచాను, అది నిమ్మరసమా కాదా అని మీకు తెలియడానికి. అది చూడండి, చూసారా, ఇలా ఇలా చక్కగా మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నిమ్మకాయల బాధ అయితే తప్పుతుందండి. చూడండి, ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కొస్తాము, అవి త్వరగా పాడైపోతాయి. కానీ ఈసారి ఇలా స్టోర్ చేసుకోండి, చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఏవైనా వెజిటేబుల్ కట్ చేసేటప్పుడు ఈ చాకులు అయితే చాలా మొండి బారిపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా దీపపు కుందేలు ఉంటాయి కదా, ఈ మట్టి కుండీలు, వీటిని చక్కగా నీళ్ళలో ఇలా కడిగేసి దీన్ని తీసేసుకొని ఏం చేయాలంటే ఈ చాకునైతే బాగా ఇలా షార్ప్ ఇలా చెప్పినట్టు ఇలా రుద్దేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్క 5 మినిట్స్ కనుక ఇలా రుద్దామనుకోండి, మీరు వెజిటేబుల్ కట్ చేసే ఏ ఐటమ్ అయినా సరే వంట రూమ్లో ఉన్న చాకులను అన్నిటినీ ఇలా షార్ప్ చేసుకోండి. చాలా అంటే చాలా షార్ప్ అవుతాయండి. చాలా మొండిగా ఉంటాయి కదా, ఎక్కువైతే టమాటాలు కట్ చేసినప్పుడు అది త్వరగా మొండి బారిపోతాయండి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో కానీ టమాటాలు కట్ చేస్తే నిజంగానేనండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చక్కగా ఇలా మట్టి ప్రమిదలతోటి బాగా రుద్దేసేయండి, చక్కగా షార్ప్ అయిపోతాయి. ఇంట్లో ఏ ఏ వస్తువులు వాడతారో కిచెన్ రూమ్లో వాటన్నిటిని ఇలా షార్ప్ చేసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. ప్రతిసారి కొత్తవి కొనాలంటే కష్టం అవుతూ ఉంటాయి కదా. చూడండి ఇప్పుడు ఎంత చక్కగా కట్ అయిపోతుందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంట్లో అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదా ప్రమిదలు, మట్టి ప్రమిదలు, యూజ్ చేసుకోండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్రష్లు అండి. పిల్లలు అయితే బాగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, అవి కనబడకపోతే మనకి పని పెడతా ఉంటారు ఎక్కడ ఎక్కడ అనేసి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే డబుల్ పాస్టర్ తీసుకొని ఇలా బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదండి, బట్టలు ఆరేసేటి, దానికి పెట్టేసి ఈ బ్రష్లను అయితే ఇలా పెట్టేసేయండి. వాళ్ళకి కనిపించేటట్టు వాష్ బేసిన్ కాడ ఇలా పెట్టేసామనుకోండి, గోడ కంటించేసామనుకోండి, ఎవరి బ్రష్లు వాళ్ళు తీసుకుంటారు. చూడండి చక్కగా అది స్టిఫ్ అయి ఉంటుంది, ఎవరి బ్రష్ వాళ్ళు అనేది ఇలా చూసేసుకుంటారు, యూజ్ చేసుకుంటారు, మళ్ళీ అక్కడ పెట్టేసుకుంటారు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, అరటి పండుకి ఏం చేయండి అంటే పేస్ట్ ఉంటుంది కదా, కోల్గేట్ పేస్ట్, మీ దగ్గర ఏ పేస్ట్ అయినా సరే ఆ పేస్ట్ని అయితే వాడుకోండి, చక్కటి పరిష్కారాన్ని అయితే చూపిస్తుంది. చూడండి ఇలా అరటి పండు ఉంది కదా, ఈ అరటి పండును లోపల భాగాన్ని అయితే మొత్తం తినేసేయాలి. ఇదేంటి అరటిపండు పేస్ట్ పెట్టి తినేసారనుకోకండి, లోపల భాగాన్ని తినేసి పై భాగం ఈ అరటిపండు తొక్కని ఏం చేయండి అంటే ఈ పేస్ట్ని అయితే లోపల వైపు మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయండి. ఎంతటి మురికినైనా సరే ఇట్టే తీసేస్తుంది. కాలి పాదాలు బాగా గట్టిపడిపోయి లోపల డస్ట్ చేరి మనకి నొప్పి వస్తూ ఉంటాయి పాదాలు. ఆ మురికి ఉండడం వల్లనే అవి పగుళ్ళు అనేటివి ఏర్పడతాయండి. అలాంటప్పుడు చక్కగా అరటి పండుకి ఇలా పేస్ట్ పెట్టేసి బాగా రుద్దండి. ఒక 5 మినిట్స్ కనుక ఇలా రుద్దేసిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఆ మురికంతా పోతుంది. అదేవిధంగా కాలి పాదాలు అనేటివి సాఫ్ట్గా మెత్తగా తయారవుతాయండి. మీరైతే ట్రై చేయండి. ఇది చూడండి ఎంత నల్లగా కనిపిస్తుంది చూసారా. ఆ మురికి అంతా కడిగిన తర్వాత చూడండి ఎంత నీట్గా అయిపోయాయో. ట్రై చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా మహిళలకైతే నిజంగా చాలా చాలా హెల్ప్ అయ్యే టిప్ అండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న పర్సులు వస్తూ ఉంటాయి కదండి ఏదైనా గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు, అలాంటి వాటిని పడేయకుండా ఈసారి ఏం చేయండి, ఇలా చక్కగా మెడిసిన్ పెట్టేసి ట్యాబ్లెట్లను పెట్టేసి బెడ్రూమ్లో పెద్దవాళ్ళు ఉన్న ఆ బెడ్కి అయితే ఇలా ఒక పిన్నిస్ సహాయంతో సేఫ్టీ పిన్ తోటి ఇలా పెట్టేశారనుకోండి, వాళ్ళు బెడ్ మీదకి రాగానే వాళ్ళు ట్యాబ్లెట్లు మర్చిపోకుండా వేసుకుంటారండి. నిజంగా పెద్దవాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని ఇందులో అయితే ఒక గ్లాసుడు వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో అయితే ఒక 4 తులసాకులు, కొంచెం పసుపు, ఒక 2 లవంగాలు, ఒక చిన్న ముక్క అల్లం అండి. దీన్ని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించేసి ఒక టీ గ్లాసెడు అయ్యే వరకు అయితే దీన్ని ఉడికించాలి. ఇది ఉడికిన తర్వాత దీన్ని అయితే వడగట్టుకోవాలి. ఓకే, వడగట్టుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో వచ్చేసి తేనె వేసుకోవచ్చు, అదేవిధంగా నిమ్మరసం కూడా వేసుకోండి. తేనె మీకు నచ్చితేనే వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ అంత అయితే వేసుకుంటున్నాను. నేను తేనె వేసుకునే తాగుతాను. అదేవిధంగా నిమ్మరసం కూడా పిండుకోవాలి. అయితే దీనివల్ల యూజ్ ఏంటంటే మనకు కీళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు బాగా వస్తూ ఉంటాయి కదా చేతి వేళ్ళకు, అలాంటి నొప్పులు ఉన్నప్పుడు అండి దీన్ని అయితే వీక్లీ ఒక 2-3 టైమ్స్ కనుక తీసుకున్నారనుకోండి ఆ పెయిన్ రిలీఫ్ అనేది చాలా వరకు ఉంటుంది. ట్రై చేయండి. నేను ఇలా నిమ్మరసాన్ని అయితే పిండేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తాగి చూడండి ఎంత బాగుంటుంది. ఇది అచ్చం గ్రీన్ టీ లాగానే ఉంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. పసుపు ఇవన్నీ జాయింట్ పెయిన్స్కి అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. వీక్లీ 3 టైమ్స్ అయితే తీసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపు అండి. పసుపుని ఏం చేసుకోవాలంటే రోజ్ వాటర్ ఇవి రెండు తీసేసుకుంటాను. కొంచెం అయితే ఒక టేబుల్ స్పూన్ అంత పసుపు తీసేసుకొని ఇందులో అయితే పచ్చి పాలనైతే ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. దీన్ని మిక్స్ చేసుకోవాలి. పచ్చి పాలు మనకి చాలా చాలా యూజ్ అవుతుంది. ఇందులోనే నిమ్మరసం అండి, ఒక హాఫ్ చెక్క అయితే నిమ్మరసాన్ని పిండుకోవాలి. గింజలు తీసేసి దీన్ని కలపాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఏం చేయండి అంటే రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ పోసుకొని ఈ మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మనము ఫేస్కి అప్లై చేసామనుకోండి, మొహం మీద మొత్తం నల్లటి మచ్చలు అనేటివి ట్యాన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది కదండి. ఆ ట్యాన్ ఉన్న కాడ అయితే దీన్ని వీక్లీ 2-3 టైమ్స్ పెట్టండి. ఆ ట్యాన్ అనేది చక్కగా రిమూవ్ అయిపోతుంది. ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. వారానికి 2-3 సార్లు పెడితే మనకు చాలా వరకు తగ్గుతుందండి. ఏవేవో క్రీములు వాడకుండా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలాంటి టిక్ టాక్ క్లిప్పులు ఉంటాయి కదండి, పిల్లలు వాడి పడేసే వాటిని పడేయకుండా ఏం చేయండి అంటే, ఈసారి మనం ఇంట్లో ప్యాకింగ్లో అంటే కొన్ని ఐటమ్స్ తీసుకొస్తూ ఉంటాం కదా, వాటిని కొన్ని వాడిన తర్వాత కట్ చేసి పడేస్తే మొత్తం పురుగులు పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా యూజ్ చేసుకోండి ఈ క్లిప్పులని. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, స్టోర్ చేసుకుంటే పురుగు పట్టకుండా మనకి చక్కగా హెల్ప్ అవుతుంది. క్లిప్పులు చాలా బాగా యూస్ అవుతాయండి, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లల బ్యాగులండి. బ్యాగులలో ఏమవుతుందంటే పిల్లలు పెన్సిల్ చెక్కేసి మొత్తం బ్యాగ్నంతా పాడు చేసుకుని వస్తారు కదా. ఇలాంటి చిన్న పర్సన్ కనుక వాళ్ళ బ్యాగ్లకు పెట్టేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు దాంట్లోనే పెన్సిల్ చెక్కుకున్నారనుకోండి, అది నీట్గా ఉంటుంది, పాడవ్వకుండా ఇంటికి రాగానే వాటిని బయట పడేయచ్చని పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది, చేయమని చెప్పండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొంచెం పసుపు తీసుకుంటున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా. ఇందులో కొంచెం కొబ్బరి నూనె అండి. ఓకే, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం సిమ్లో పెట్టేసి వేడి చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది వేడైపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిద్దాం. గోరువెచ్చగున్నప్పుడు కాలి వేళ్ళ మధ్యలో బాగా రుద్దండి. అయితే కాళ్ళ వేళ్ళు అప్పుడప్పుడు వాటర్లో బాగా నానినప్పుడు పగుళ్ళు ఏర్పడి బాగా మంటగా ఏర్పడుతూ ఉంటాయి, నొప్పి వస్తూ ఉంటాయి కదా. ఈ రెమెడీని వాడి చూడండి, చాలా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి ఈసారి అయితే, మహిళలకైతే చాలా చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి కర్టెన్లని మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక సైడ్కి జరపడమో లేకపోతే ఏదైనా పెట్టడమో చుట్టడమో చేస్తూ ఉంటాం కదా. ఈసారి ఏం చేయండి అంటే మనకి ఈజీ పని ఏంటంటే ఫ్లక్కర్లు అయితే చాలా ఉంటాయి కదా, చక్కగా దీనికైతే ఇలా పెట్టేసేయండి. ఒక సైడ్కి ఇలా లాగేస్తే సరిపోతుంది, చూడడానికి కూడా బాగుంటుంది. చూడండి, ఇలా యూజ్ చేసేయండి ఫ్లక్కర్లను అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంతకుముందు ఒక వీడియోలో అయితే నేను 13 టేబుల్ ఎలా రాయాలో అని చూపించానండి. అది కరెక్ట్ వాళ్ళకి అర్థం అవ్వలేదట, మళ్ళీ చెప్పమని ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు, వాళ్ళ కోసం చెప్తున్నాను చూడండి. 13 టేబుల్ ఇలా రాసిన తర్వాత ఏం చేసుకోవాలంటే ఈజీ అండి, ఏం లేదు. ఎప్పుడైనా సరే టేబుల్ 13 టేబులే పిల్లలకు చాలా కష్టం. చూడండి, కింది భాగం నుంచి 1 2 3, మళ్ళీ 4 5 6 7 8 9 ఇలా రాసిన తర్వాత మళ్ళీ పైన నుంచి అడ్డం పోవాలి. 1 2 3 4 క్యాన్సిల్ చేసేయాలి. 5 6 7 8 క్యాన్సిల్ చేసేయాలి. 9 10 11 12 క్యాన్సిల్ చేసి కింద 13 రాసేయాలండి. తర్వాత ఇప్పుడు పైన భాగం రాసాం కదా, ఆ పైన నుంచి 13 అడ్డం వరుసలో అన్నీ తీసుకుంటూ పోయామనుకోండి 13 టేబుల్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి చాలా సింపుల్గా అయిపోయింది. 13 టేబులే చాలా కష్టం పిల్లలకి, మీరు అడిగి చూడండి. ఓకేనా అండి, అర్థమైందా? చూడండి ఈ వీడియోనైతే మీకోసమే. నెక్స్ట్ టిప్ వచ్చేసి 2 బాటిల్ క్యాప్నైతే తీసేసుకుంటున్నాను. ఈ క్యాప్ని ఏం చేయండి అంటే ఒక డబుల్ ప్లాస్టర్ తీసేసుకొని మనకు వంటగదిలో మనకు కనబడేటట్టు ఈ ప్లాస్టర్ని అయితే డబుల్ ప్లాస్టర్ని ఇలా అంటించేసి ఈ రెండు మూతలను అయితే ఇలా అంటించేసేయాలి. ఈ మధ్య భాగం స్పేస్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మనం లైటర్ని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా కనిపిస్తూ ఉంటుంది కదా, యూజ్ చేసుకోవచ్చు వెతకకుండా. నెక్స్ట్ టిప్ వచ్చేసి అండి వెల్లుల్లి. వెల్లుల్లి పొట్టు తీయడానికి ఎంతమందికి ఇబ్బంది అవుతూ ఉంటుందంటే మహిళలకైతే చాలా కష్టం అండి. నాకైతే వేళ్ళు చాలా నొప్పి వస్తాయి. నేనైతే ఇలా సీజర్ తీసుకుంటున్నాను. ఇంట్లో అయితే సీజర్లు ఉంటాయి కదా, ఈ కోస ఆ కోస కట్ చేసామనుకోండి వెల్లుల్లి పొట్టి అనేది ఈజీగా వచ్చేసేది. ఎందుకంటే పైన భాగం చాలా గట్టిగా ఉంటుంది కదా, తీయడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. కానీ ఈసారి ఇలా సీజర్తో కట్ చేసేసుకోండి, పైన భాగాన్ని కింద భాగాన్ని ఇలా కట్ చేసామనుకోండి, మధ్యలో కొంచెం ఇలా కట్ చేసినా కూడా ఆ పొట్టు అనేది లూజ్ అయిపోతుంది, మనకు తీయడానికి బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.